నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా జమ్మలమడుగులో YSRCP కరెంటు ఛార్జీలు బాదుడు పోరుబాటలో భాగంగా వైకాపా నేత ఎమ్మెల్సీ రామ సుబ్బారెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి కూడా పూలమాలలు వేశారు. ఈ ర్యాలీ జమ్మలమడుగు పట్టణంలోని రాజశేఖర్ రెడ్డి విగ్రహం నుండి పాత బస్టాండ్ మీదుగా విద్యుత్ సబ్స్టేషన్ వరకు సాగింది.
చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అంటే
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే గట్టిగా పడిన పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, చేనేతలకు ఉచిత విద్యుత్ వెంటనే, చేనేతలకు ఉచిత విద్యుత్ వెంటనే.
జోహార్ మన్మోహన్ సింగ్, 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 జోహార్ మన్మోహన్ సింగ్.
చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అంటే
తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, గట్టిగా పడిన పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, చేనేతలకు ఉచిత విద్యుత్ వెంటనే, చేనేతలకు ఉచిత విద్యుత్ వెంటనే.
కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజల మీద ఆ రోజు అందరికి కూడా రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లులు మేము అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 నెలలు తిరక్కముందే ప్రజల మీద ఇప్పటికే 6,000 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జెస్ కింద అదనంగా భారం వేస్తూ పేద తరగతి, అదేవిధంగా పేద వాళ్ళ మీద, మధ్య తరగతి వాళ్ళ కుటుంబాల మీద భారం పడే విధంగా ప్రతి నెలకు ప్రతి యూనిట్ మీద అదనంగా 92 పైసలు భారం పడే విధంగా తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా జనవరి నుంచి మరొకసారి బాదుడు కార్యక్రమం కింద 9,500 కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి కుటుంబాల మీద ప్రతి నెల ప్రతి యూనిట్ కూడా 92 పైసలు భారం పడే విధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, తగ్గించేంత వరకు కూడా YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోరాటం చేస్తూనే ఉంటుందనేది కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఈ రోజు మీరు చూస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ అందరూ కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయ్యా, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము 30% అని. ఈ రోజు చూస్తే 6 నెలలు తిరక్క ముందే 15,500 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడే విధంగా ప్రతి నెల ప్రతి యూనిట్ కు బిల్లు వచ్చే విధంగా.